హలో అండి, welcome back to our channel Kalashas kitchen and vlogs. ఇక్కడ ఏంటనుకుంటున్నారా, నేను ఏడు శనివారాల వ్రతం మొదటి వారం పూజ చేసుకుంటున్నానండి. నాకు తెలిసినవి మీతో షేర్ చేసుకుందామని నేను ఈ వీడియోని షూట్ చేసి మీకు చూపిస్తున్నాను. నేను ఈ వ్రతం కోసం ముందుగా బియ్యంని ఉదయం నానబెట్టుకున్నాను. అంటే మనం శనివారం పూజ చేసుకోవాలి అనుకుంటున్నప్పుడు శుక్రవారం ఉదయమే ఇలా బియ్యంని శుభ్రంగా కడిగేసుకొని నానబెట్టేసుకోవాలి. నేను ఉదయం నుండి సాయంత్రం వరకు నానబెట్టుకున్నానండి. బియ్యం ఇలా మెత్తగా మనం మెదిపితే చిన్న చిన్న ముక్కల్లాగా అయిపోయే విధంగా నేను నానబెట్టేసుకున్నాను. ఈ విధంగా నానిపోయిన తర్వాత వాటర్ని వంపేసుకొని బియ్యంని ఒక శుభ్రంగా ఉన్న క్లాత్ మీద ఆరబెట్టేసుకోవాలి. ఎక్కువ డ్రైగా ఆరబెట్టుకోకుండా కాస్త చెమ్మ ఉండే విధంగానే ఆరబెట్టుకోవాలి. ఈ ఏడు శనివారాల వ్రతం గురించి చాలామందికి తెలిసే ఉంటుందండి, తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఈ వ్రతం యొక్క గొప్పతనం గురించి కూడా చాలామందికి తెలుసు. నేను కూడా అది వినే స్టార్ట్ చేశాను. ఇది నేను చేయడం మూడవసారి అండి. నేను బాబు పుట్టక ముందు ఒకసారి చేశాను, తర్వాత పుట్టిన తర్వాత రెండవసారి చేశాను, ఇప్పుడు మళ్ళీ మూడవసారి చేస్తున్నాను. ఇప్పుడు చేస్తున్నప్పుడు మీతో షేర్ చేసుకోవాలనిపించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలని ఇలా షూట్ చేసి మీకు అప్లోడ్ చేస్తున్నాను. ఇలా బియ్యం కాస్త చెమ్మ ఆరిపోయిన తర్వాత మొత్తం ఇలా వీటిని మిక్సర్ జార్లోకి వేసేసుకొని బాగా మెత్తగా పొడి పట్టించేసుకోవాలి. మనం కావాలంటే మిల్లుకు కూడా ఇచ్చుకోవచ్చు, క్వాంటిటీ తక్కువ కాబట్టి నేను ఇంట్లోనే మిక్సీ పట్టించుకున్నాను. ఇలా పౌడర్ లాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న ఈ పిండిని ఆరబెట్టుకోవాలండి ఒక పది పదిహేను నిమిషాలు. తర్వాత ఏదైనా ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టుకోండి. ఇక్కడ ఏడు వారాల వ్రతం కాబట్టి ఏడు రకాల ఫ్లవర్స్ తీసుకున్నాను నేను. తామర పువ్వులు, సంపెంగలు, చామంతి పూలు, బంతి పూలు, రోజా పూలు, మందార పూలు, అలానే ఇంటి దగ్గర ఉన్న చెట్టుకున్న పూలు కూడా తీసుకున్నాను. తులసి మాల కూడా తెచ్చుకున్నాను. తర్వాత మనం ఏ ప్లేస్లో అయితే స్వామిని కూర్చోపెట్టాలనుకుంటామో ఆ ప్లేస్లో మనం ఇల్లు శుభ్రంగా కడిగినా సరే ఇలా కొన్ని వాటర్ని చల్లేసుకొని పసుపుని ఇలా అప్లై చేసుకోవాలి. చేసుకున్న తర్వాతే పీటని పెట్టుకోవాలన్నమాట. పీట మీద మీరు కావాలంటే ముగ్గు కూడా వేసుకోవచ్చు. నేను పసుపు కుంకుమ పెట్టేసి ఇలా ఒక క్లాత్ని తీసుకుంటున్నాను. క్లాత్ ఓపెన్ మన వైపు ఉండాలన్నమాట, క్లోజింగ్ సైడ్ ఆపోజిట్ సైడ్లో ఉండాలి. మీరు పసుపు రంగు క్లాత్ కానీ ఆరెంజ్ కలర్ కానీ అవి రెండు లేనప్పుడు ఇలా రెడ్ కలర్ క్లాత్ కానీ తీసుకోవచ్చు. మన దగ్గర ఈ మూడింటిలో ఏది అందుబాటులో ఉంటే అది తీసుకోవచ్చు. అలానే స్వామి యొక్క ఫోటో కూడా తీసుకోవాలి.
ఫోటో లేకపోయినా చిన్న విగ్రహం ఉన్నా పెట్టుకోవచ్చు. స్వామి ఫోటో అక్కడ పెట్టేసిన తర్వాత గంధం పసుపు కలిపిన బొట్టుని పెట్టేసి కుంకుమని పెట్టేసుకున్నాను. స్వామిని మనం పెట్టినప్పుడు ఈ వ్రతంలో ముఖ్యంగా అమ్మవారిని కూడా పెట్టుకోవాలి. సతీ సమేతంగా మనం స్వామివార్లకు అమ్మవార్లకు పూజ చేసుకుంటున్నాము అన్నట్టుగా ఇలా అమ్మవారికి కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టేసుకున్నాను. అలానే ఇప్పుడు మనం ముఖ్యంగా చేసుకోవాల్సింది పసుపు గణపతి అండి. నేను తమలపాకులో గణపయ్యని చేయడానికి సరిపడా పసుపుని తీసుకొని అందులోనే వాటర్ వేసుకొని ఇలా చిన్న గణపతిని చేసుకొని బొట్టు పెట్టేసి ఇలా పెట్టుకున్నాను. యాక్చువల్గా సెకండ్ సాటర్డే కాబట్టి పవర్ కట్ అవ్వడం వల్ల క్లారిటీ సరిగా లేదండి. కరెంట్ లేకపోవడం వల్ల కాస్త డిమ్ముగా అనిపిస్తుంది. ఇలా నేను పసుపు గణపయ్యని చేసుకున్న తర్వాత పెద్ద ప్రమిదల్ని ఇటువైపు అటువైపు పెట్టేసుకొని మనం ఇంట్లో ఏ నూనెతో అయితే నిత్య దీపారాధన చేస్తామో ఆ నూనె వేసుకొని వత్తులు వేసేసుకున్నాను. స్వామికి కూడా తులసిమాలని సమర్పించాను. తులసిమాల కంపల్సరీ వేసుకోవాలండి. స్వామికి చాలా ఇష్టమైనది తులసిమాల కాబట్టి మనం ఈ వ్రతం చేసేప్పుడు ఖచ్చితంగా తులసిమాలను పెట్టుకోవాలి. నేను రెండు తామర పూలను పెట్టుకొని ఇది వరకు చూపించిన ఏడు రకాల పూలని కూడా ఇక్కడ అలంకరించుకుంటున్నానండి స్వామికి. ఏడు రకాలు అందుబాటులో లేకపోయినా మన దగ్గర ఒక రకం పూలున్నా సరే బాగా అందంగా అలంకరించుకుంటే చాలా బాగుంటుందండి. దొరికితే మాత్రం అన్నింటినీ కలెక్ట్ చేసుకొని ఇలా డెకరేట్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా పూలని పెట్టేసుకున్న తర్వాత తాంబూలం పెడుతున్నానండి. ఆకు ఒక్క ఒక పండు అలానే ఒక పుష్పం పెట్టేసి స్వామి దగ్గర పెట్టేసుకున్నాను. మనం అరటి పండ్లను ఇలా డజన్ వారీగా తీసుకుంటాం కదా, అందులో నుంచి ఒక్క పండు కూడా ఎవ్వరు తినకూడదండి. ఒకవేళ పొరపాటున తిన్నా కూడా అవి మనం స్వామికి పెట్టకూడదు, ఒక్క పండు కూడా వాడకూడదు. ఈ నియమం వేరొక పండ్లలో వర్తించదండి, కేవలం అరటి పండ్లలో మాత్రమే వర్తిస్తుంది. నేను ఇక్కడ ఒక గ్లాస్లో వాటర్ వేసేసుకొని దంచి పెట్టుకున్న బెల్లంని వేసుకున్నాను. తర్వాత సోంపు ఇలాచీని కూడా కచ్చా పచ్చాగా దంచేసి ఇందులో వేసేసుకున్నాను. మనం దీపారాధన చేసే సమయానికి బెల్లం బాగా కరిగిపోతుంది. ఇలా ఒకసారి కలిపేసుకొని స్వామి ముందర నైవేద్యంగా పెడుతున్నాను. అలానే మీరు పెట్టాలనుకుంటే వడపప్పు పెట్టచ్చు, బెల్లం అన్నం, పొంగలి కూడా పెట్టచ్చండి. నేను ఇక్కడ నల్ల ద్రాక్ష తీసుకున్నాను. శనివారం శనేశ్వర స్వామికి కూడా ప్రీతికరం కాబట్టి నిజానికి మనం ఈ వ్రతంలో నల్ల నువ్వుల ఉండలు లేదా తెల్ల నువ్వుల ఉండలు పెట్టాలి. ఒకవేళ అవి చేసుకునే సమయం లేనప్పుడు ఇలా నల్ల ద్రాక్షని కూడా పెట్టొచ్చు. నేను ఇక్కడ ఉన్న డజన్ అరటి పండ్లు కూడా గణపతి స్వామి దగ్గర, అమ్మవారి దగ్గర, venkateswara swamy దగ్గర పెట్టేస్తున్నాను. అన్నీ కూడా ఒక పండు కూడా సపరేట్ చేసి వాడలేదండి. అలా వాడకూడదు స్వామికి పెట్టేటప్పుడు. నాకు తెలిసినది మీకు చెప్పానండి. అలానే వీడియోల్లో ముందు ముందు మరికొన్ని విషయాలు కూడా షేర్ చేస్తాను, చివరి వరకు చూడండి. నా దేవుడి రూము చాలా సూపర్గా ఉంటుందండి. నాకు చాలా ఇష్టం మా పూజ గది అంటే. అన్నింటినీ నేను చాలా శుభ్రంగా కేర్ఫుల్గా చూసుకుంటానన్నమాట. ఇప్పుడు నేను ప్రిపేర్ చేసుకున్న బియ్యం పిండి ఏడు ప్రమిదలు కావాలి కాబట్టి ఏడు పిరికెట్ల పిండిని తీసుకున్నాను. అంటే ఒక పిరికెడు పిండితో ఒక ప్రమిద చేసుకుంటున్నాము అన్నట్టుగా నా అందాసు కొలత ప్రకారం తీసుకున్నాను. ఇలా పిండిని రాగి పళ్ళెంలోకి తీసుకొని అందులో ఒక అరటి పండుని కంప్లీట్గా వేస్తున్నానండి. యాక్చువల్గా చలిమిడి దీపం అంటే ఆ పిండి అన్నది బాగా తీయగా ఉండాలి, అప్పుడే చలిమిడి దీపం అనిపిస్తుంది అనమాట. అలానే బెల్లం పొడి కూడా వేసుకున్నాను. అరటిపండు మొత్తం మ్యాష్ చేసేసుకుంటూ ఇలా కలిపేసుకోవాలి. మనకి దీపాలు పర్ఫెక్ట్ షేప్లో రావాల్సిన అవసరం లేదండి. మనం ప్రిపేర్ చేసుకునే చలిమిడి దీపం నియమనిష్టలతో అన్ని రకాల పదార్థాలు వేసుకొని చేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ నేను పచ్చి పాలని కూడా వేసుకొని ముద్దలాగా చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, నేను ఫోటో తీసాను, పైన నాగపడగలాగా తోరణాల్లాగా వచ్చిందనమాట. చాలా అద్భుతంగా అనిపించింది. ఇలా నేను చలిమిడి ముద్దను ప్రిపేర్ చేసేసుకున్నాను. అలానే ఒత్తులని కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. అవి ఎన్ని ఒత్తులు అన్నది కూడా చెప్తానండి. ముందుగా ఇక్కడ ఏడు దీపాల కోసం ఏడు తమలపాకులని ఇలా స్వామి ముందర పెట్టేసుకున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత మనం ఏడు ప్రమిదలు చేసుకోవాలి కాబట్టి చేతికి పెనకు పిండి అంటకుండా ఉండడానికి నేను ఇక్కడ ఆవు నెయ్యిని చేతికి అప్లై చేసుకుంటున్నాను. మనము దీపారాధన కూడా ఏ నూనెతో చేసుకోవాలి అన్న సందేహం కూడా మీకు ఉండొచ్చు. దీపారాధన చేసుకునేటప్పుడు ఇలా ఏడు శనివారాల వ్రతంలో కంపల్సరీ వేయాల్సినది నువ్వుల నూనె. అది అందుబాటులో లేకపోతే ఆవు నెయ్యి. ఈ రెండింటిలో ఏ ఒక్కటైనా యూజ్ చేయొచ్చండి మీరు. ఈ చలిమిడి దీపాలు చివర్లో ఏం చేయాలి అన్నది కూడా నేను మీకు చూపిస్తానండి. చాలామందికి తెలిసి ఉండొచ్చు, కొద్దిమందికి తెలియకపోవచ్చు. అందుకే నేను వివరంగా నాకు తెలిసినవి చెప్తాను. ఇలా చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని మన బొటన వేలుని మిడిల్లోకి పెట్టేసుకొని చుట్టూ మిగిలిన నాలుగు వేలతో ప్రెస్ చేసుకుంటూ ప్రమిదని ప్రిపేర్ చేసుకోవాలి. పర్ఫెక్ట్ షేప్ రాలేదని మీరు ఫీల్ అవ్వకండి.
మనం కేవలం భక్తితో పూజ చేస్తున్నామా లేదా, చలిమిడి దీపం పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసామా లేదా, వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ వేసామా లేదా అన్న వరకు మాత్రమే చేసుకుంటే పూజ ప్రశాంతంగా ఉంటుందండి. పర్ఫెక్ట్ షేప్ రాలేదు ప్రమిద అన్న ఆలోచన పెట్టుకోకండి. అందులో మనం నెయ్యి కానీ నూనె కానీ వేస్తే బయటకి రాకుండా ఉండే విధంగా చేసుకోండి చాలు. ఇక్కడ నేను గంధం కుంకుమ బొట్లు పెట్టేసుకుంటున్నాను. మరి కాస్త పెద్ద సైజులో చేసుకొని గోవిందనామాల బొట్లు కూడా పెట్టుకోవచ్చండి ఈ ప్రమిదలకు. తర్వాత ఒత్తులు ఎన్ని వేయాలి అనే డౌట్ ఉంటే మాత్రం ఒక ఒత్తి ఇంకొక ఒత్తి అంటే రెండు ఒత్తులని ఒకే ఒత్తిగా పేడుకొని ఒక్కొక్క ప్రమిదలో వేసుకోవాలండి. ఏడు ప్రమిదల్లో ఏడు ఒత్తులు, ఒక్కొక్క ఒత్తి రెండు ఒత్తులను తీసుకొని ఒక ఒత్తిగా చేసుకోవాలి. అలా వేసుకొని మనం దీపారాధన చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక ప్రమిదలో రెండు ఒత్తులని ఒక ఒత్తిలాగే చేసుకొని వేసుకుంటున్నానండి ఒక్కొక్క దాంట్లో. అర్థమైంది కదా, అలానే వేసుకోవాలి. కొందరు ఏడు ఒత్తులు కూడా వేసుకుంటారు. ఇక్కడ నేను నువ్వుల నూనెను వాడుతున్నాను. నువ్వుల నూనె శ్రేష్టమండి. లేదు మీరు కావాలంటే ఆవు నెయ్యితో కూడా దీపారాధన చేసుకోవచ్చు అన్నమాట. అది మనకి ఏది కంఫర్ట్గా ఉంటే అలా చేసుకోవచ్చు. దీపారాధన చేసేటప్పుడు మాత్రం అగ్గిపెట్టెతో కాకుండా ఇలా అగరవత్తులను వెలిగించుకొని ఆ తర్వాత అగరవత్తులతో మిగిలిన దీపాలను వెలిగించుకోవాలి. ఈ వ్రతం మనం చేసేటప్పుడు ముందుగా మనం నిత్యం మన దేవుడి గదిలో దీపారాధన చేస్తూ ఉంటాం కదా, ఆ దీపారాధన చేసిన తర్వాత ఈ వ్రతానికి మొదలుపెట్టి దీపాలు వెలిగించుకోవాలన్నమాట. ఇలా బత్తీలను కూడా వెలిగించేసి పక్కన పెట్టేసుకోవాలి. స్వామికి ఒకసారి అగరవత్తులను చూపిస్తున్నాను. ఇలా చూపించుకొని పక్కన ఒక పండుగ కానీ లేదా బత్తీల స్టాండ్ కానీ ఈ బత్తీలని పెట్టేసుకోవాలి. నేను ఈ పూజ మొత్తం దేవుడి గదిలోనే ఈశాన్యమూల కింద వైపు మొత్తం శుభ్రం చేసుకొని పీట వేసుకొని చేసుకుంటున్నానండి. ఒకవేళ మీకు దేవుడు గది అన్నది అందుబాటులో లేకపోతే హాల్లో అయినా సరే ఒక మంచి ప్లేస్లో ఏర్పాటు చేసుకోవచ్చు. ఇక్కడ నేను మొబైల్లో వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు పెట్టుకొని ఒక్కొక్క పువ్వుతో స్వామి దగ్గర పూజ చేసుకుంటున్నానండి. నిజానికి ఎలాంటి మంత్రాలు కానీ స్తోత్రాలు కానీ నాకు నిజంగా రావు. మొబైల్లో పెట్టుకొని పూజ చేసుకుంటూ ఉంటాను. నేను చేసే ఈ పూజలో ఏదైనా తప్పుగా మీకు అనిపిస్తే నాకు చెప్పండి, నేను సరిదిద్దుకుంటాను. తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి. సలహాలు ఏవైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఏ పూజ అయినా సరే మనం ఫ్లెక్సిబుల్గా నియమ నిష్టలతో మనస్ఫూర్తిగా చేసుకుంటే చాలు అన్నది నా ఒపీనియన్ అండి. అందుకే నేను నాకు వచ్చిన వరకు మనసుకు ప్రశాంతంగా ఉండే విధంగా పూజ చేసుకుంటాను. ఎక్కువ హైరాణ లేకుండా నిదానంగా మన దగ్గర ఉన్న వాటితో పూజ చేసుకోవచ్చు. ఈ edu Shanivaarala Vratham గురించి నేను చాలా గొప్పగా విన్నానండి. అందుకే నేను కూడా చేసుకోవడం మొదలుపెట్టాను. చెప్పాను కదా, ఇది నేను చేయడం మూడవసారి అన్నమాట. ఇలా చేసిన తర్వాత ఈ చలిమిడి దీపాలు ఏం చేశానన్నది కూడా నేను చివర్లో పెట్టాను, చూడండి. వీడియోని చివరి వరకు చూడండి. ఇలా నేను గోవిందనామాలు చదివేసుకుంటూ పూజని చేసుకున్నానండి. కరెంటు లేకపోవడం వల్ల సరిగా లైటింగ్ అన్నది కనిపించట్లేదు. మీకు చాలామందికి ఈ venkateswara swamy వ్రతం గురించి సందేహాలు ఉండొచ్చు. మొదట్లో నాకు కూడా ఉండేవి. మనకి ఏడు వారాలు వరుసగా కుదరనప్పుడు, ఏదైనా ఒక వారం ఆటంకం కలిగినప్పుడు ఆ వారం స్కిప్ చేసి మరుసటి వారం మళ్ళీ ఇల్లు మొత్తం శుద్ధి చేసుకొని కంటిన్యూ చేసుకోవచ్చు. ఏడు వారాలు చెయ్యలేము, సమయం కుదరదు అన్నప్పుడు ఒక వారం పిండి ప్రమిదలోనే ఏడు వత్తులను వేసి ఒకటే ఒత్తిగా చేసుకొని దీపారాధన చేసుకున్నా కూడా ఏడు వారాలు వ్రతం చేసినంత పుణ్యమని నేను విన్నాను. నేను జాబ్ చేసేటప్పుడు కూడా నాన్ లోకల్ అండి. ఉదయాన్నే ఇలా edu Shanivaarala Vratham పూజలో ఉన్నప్పుడు ఉదయాన్నే పూజ చేసేసుకొని ఆఫీస్కి వెళ్ళిపోయేదాన్ని. అంత ఇంట్రెస్ట్గా చేసేదాన్ని. ఈ edu Shanivaarala Vratham మాత్రమే కాదండి, నేను దుర్గమ్మ అమ్మవారి గుడిలో కూడా రాహుకాల దీపం, అలానే సోమవారం శివుడికి కూడా నారికేల దీపం, ఇలా ఎన్నో నమ్మకంగా చేసుకుంటూ ఉంటాను నేను. చాలా నమ్మకం అండి. ఒకటి ఏదైనా మనకి నమ్మకం కలిగిన విషయం జరిగిందంటే ఏ దేవుడైనా సరే ఖచ్చితంగా వాళ్ళని మొక్కి తీరాల్సిందే అన్నట్టుగా అనిపిస్తుంది మనసుకి. ఈ వ్రతం ఏ క్యాస్ట్ వాళ్ళైనా చేసుకోవచ్చండి. అంతేకాదు, మరొక సందేహం కూడా ఉంటుంది చాలామందికి, ఈ వ్రతం ఉదయం పూట చేసుకోవాలా లేక సాయంత్రం పూట చేసుకోవాలా అని అడుగుతూ ఉంటారు. నిజానికి వ్రతం ఉదయాన్నే ఇల్లు శుభ్రంగా కడిగేసుకొని మనం కూడా తలంటు స్నానం చేసేసుకొని పవిత్రంగా పూజ చేసుకుంటే చాలా బాగుంటుంది. మధ్యాహ్నానికి మొత్తం అయిపోతుందన్నమాట. కానీ సాయంత్రానికంటే ఉదయం నుంచి సాయంత్రానికి మనం ఈ మధ్యలో ఇంటి పనులు చేసుకోవడం, వంట చేసుకోవడం, తినడం ఇలాంటివి ఎన్నో జరుగుతూ ఉంటాయి కదా, అవి డిస్టర్బెన్సెస్గా ఉంటాయి. అదే ఉదయాన్నే అయితే మనం ఉపవాసం ఉండి చేసుకున్నట్లుగా అనిపిస్తుంది, త్వరగానే అయిపోతుంది కూడా.
అంతేకాదండి, మరికొంతమందికి ఉపవాసం ఉండి చేయాలా అనే సందేహం కూడా ఉంటుంది. ఉపవాసం ఉండి చేయాలనుకునే వాళ్ళు చేయొచ్చు. లేదు ఉండలేము అనుకునే వాళ్ళు సాత్వికంగా పాలు కానీ పండ్లు కానీ లైట్గా టిఫిన్ కానీ తీసుకొని పూజ చేసుకోవచ్చు హ్యాపీగా. కంప్లీట్గా ఏమీ తినకుండా పూజ చేయాలి అనే నియమాలు ఏమీ లేవు నాకు తెలిసి. నేనైతే ఉదయాన్నే మొదలుపెట్టాను కాబట్టి ఏమీ తినకుండానే చేశాను. మనం ఒక పనిలో నిమగ్నమైనప్పుడు ఆకలి మీద ఆలోచన అన్నది ఉండదన్నమాట. మధ్యలో మా బాబు వచ్చి ఆకలేస్తుందని అడిగితే ఒక బనానా ఇచ్చానండి. పిల్లలు మనం పూజలు చేసుకునేటప్పుడు సహకరించడం కూడా చాలా గొప్ప విషయం. మధ్యలో దేవుడే వచ్చి ఆకలేస్తుందని అడిగినట్టుగా అనిపించింది నాకు. అందుకే హ్యాపీగా ఒక బనానా తీసిస్తే పక్కన నిలబడుకొని చూస్తున్నాడు. ఎప్పుడైనా పూజ చేసేటప్పుడు మా బాబు కూడా వచ్చి నాతో పాటు పక్కన కూర్చుంటాడండి. చిన్న ఏజ్ నుంచే పిల్లలకి ఇలా అలవాటు చేయడం చాలా మంచిది. మీకు ఈ పూజ చేసుకునేటప్పుడు సమయం ఉంటే చక్కెర పొంగలి కూడా ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను గోవిందనామాలు చదివేసుకున్న తర్వాత టెంకాయని కొట్టి ఇలా సపరేట్ చేసుకొని దేవుడి ముందు పెట్టేసుకున్నాను. టెంకాయ కొట్టిన తర్వాత హారతి ఇస్తాం కదా, హారతి కూడా ఇచ్చేస్తే మన పూజ కంప్లీట్ అయిపోతుందండి. తర్వాత దేవుడివి వెంకటేశ్వర స్వామి స్తోత్రాలు కానీ ఏవైనా మంత్రాలు కానీ ఉంటే చదువుకోవచ్చు కూర్చొని. ఇలా హారతి చూపించేశానండి. గణపతి స్వామికి, అమ్మవారికి, వెంకటేశ్వర స్వామికి చూపించిన తర్వాత నేను కూడా హారతి తీసుకున్నాను. తర్వాత సాయంత్రం నాలుగున్నర ఐదు ఆ సమయానికి పిండి దీపాలు కొండెక్కాయి కాబట్టి నేను ఇందులో ఒత్తులను తీసేసి ఇలా అన్నింటినీ ఒక విస్తరాకులో వేసుకుంటున్నాను, తమలపాకులతో సహా. నేను ఈ లోపల ఒత్తులను ఎందుకు తీసేశానంటే గోమాతకి పెట్టడానికని తీసుకెళ్తున్నానండి. ఈ ఒత్తులు తింటే ఏదైనా ప్రాబ్లం అవుతుంది కదా, అందుకే తీసేసుకొని ఇలా విస్తరాకులో వేసుకొని చలిమిడి దీపాలని మొత్తం పిండిలాగా ఈ విధంగా ఒత్తేసుకొని ప్రిపేర్ చేసేస్తున్నాను పిండి మాదిరిగా అన్ని దీపాలను. ఇది నైవేద్యంలాగా మనం ఇంట్లో వాళ్ళం కూడా తినొచ్చు, అలానే గోవుకైనా పెట్టొచ్చు. ఇంట్లో తింటే మనం మాత్రమే తింటాం, కానీ గోవు తినిందంటే కోటి మంది దేవతలు తిన్నంత పుణ్యం మనకు వస్తుందండి. నేను పూజలో పెట్టిన ద్రాక్ష పండ్లని కూడా కొన్నింటిని తీసుకొని నాలుగు అరటి పండ్లను ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను. ఎడ్జెస్ని తీసేసి వీటిని యాడ్ చేస్తున్నాను విస్తరాకులోకి.
ఖచ్చితంగా గోవుకే పెట్టాలనేం లేదండి, మనం తినొచ్చు, లేదంటే ఇంటి దగ్గరికి గోమాత వస్తే పెట్టచ్చు, మనమే బయటికి వెళ్ళైనా గోమాతకి పెట్టచ్చు. పానకం కూడా నేను కొంచెం సమర్పించాను. నేను కూడా కొంచెం ప్రసాదాన్ని తీసుకున్నాను. మా ఆయనకు కూడా కొంచెం పెట్టాను, బాబుకు కూడా పెట్టాను. ఇంట్లో అందరం మా అత్తయ్య మామయ్య వాళ్ళు మేమందరం తిన్న తర్వాత గోవుకి తీసుకెళ్ళి పెట్టామండి. ఇక్కడ పసుపు గణపతి ఉన్నారు కదా, ఆ పసుపుని మనం ముఖానికి అప్లై చేసుకోవచ్చు. కా కాళ్ళకొద్దండి, చేతులకు ముఖానికి అప్లై చేసుకోండి. లేదంటే నీళ్ళలో కలిపేసి చెట్టు మొదట్లో వేసేయండి. ఈ విస్తరాకుని నేను శుభ్రంగా ఉన్న కవర్లో పెట్టేసుకొని బయటికి తీసుకెళ్తున్నానండి గోవుకు పెట్టడానికి. ఒక చోట ఒక గోవు కనపడింది, అక్కడికి వెళ్ళి పెడుతున్నాను. ఇంతే అండి, నేను ఈరోజు చేసుకున్న పూజని మీతో షేర్ చేసుకున్నాను. ఏవైనా లోటుపాట్లు ఉంటే నన్ను క్షమించండి. ఏవైనా సలహాలుంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీరు ఏ విధంగా పూజ చేస్తారన్నది నాకు కామెంట్స్లో షేర్ చేయండి. వీడియోని చివరి వరకు చూసినందుకు thank you అండి. Thank you so much. Thank you for watching.